అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యల పరిష్కారంలో తెలంగాణ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం అవుతూ ఉండడంతో ఉద్యోగ వర్గాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. అసంతృప్తితో ఉంటున్నారు. ఇప్పటికే ఉద్యోగ వర్గాలు ప్రభుత్వంపై బహిరంగంగా అసంతృప్తి, అసహనం వ్యక్తం చేస్తున్నారు. కరువు భత్యం, వేతనాల పెరుగుదల, పెండింగ్ బిల్లులు, అలవెన్స్ వంటి అంశాల్లో తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు, మాజీ ఉద్యోగులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. తాజాగా ప్రభుత్వ మాజీ ఉద్యోగులు పోరాటానికి సిద్ధమయ్యారు. తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంఘాల కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో గురువారం సమావేశమైంది. ఈ సమస్యలపై ఆగస్టు 11వ తేదీన చలో హైదరాబాద్ మహాధర్నా చేపడుతున్నట్లు ప్రభుత్వ పెన్షన్దారులు ప్రకటించారు. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరించారు. తమ వేతనాలు, డిఏలు, పాత పెన్షన్ విధానం తదితర సమస్యలపై రిటైర్డ్ ఉద్యోగులు చర్చించారు. వేతన సవరణ సంఘం ఏర్పాటు, పీఆర్సీ, డిఆర్ వంటి అంశాలపై ప్రభుత్వం, మాజీ ఉద్యోగులు చర్చ చేశారు. ఈ సందర్భంగా పెన్షన్దారుల సంఘం ప్రధాన కార్యదర్శి పి కృష్ణమూర్తి, తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల జేఏసీ చైర్మన్ కె లక్ష్మయ్య, మహిళా అధ్యక్షులు ఆర్ ఉమాదేవి కీలక విషయాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పెన్షన్దారులు సంఘం చేసిన డిమాండ్లకు సంబంధించి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ నగదు రహిత చికిత్స విధానంలో భాగంగా ప్రభుత్వం ప్రకటించిన మాదిరిగానే వెంటనే అమలు చేయాలి. ఏప్రిల్ 2024 తర్వాత నుంచి రిటైర్ అయిన పెన్షనర్స్కు వెంటనే పెన్షనరీ బెనిఫిట్స్ను, జీపీఎఫ్ వంటి వాటిని వెంటనే చెల్లించాలి. 398 రూపాయలతో నియమించిన స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. వివిధ శాఖలలో సేవలందించి రిటైర్ అయిన పెన్షన్లందరికీ ట్రెజరీ ద్వారా పెన్షన్ చెల్లించాలి. పెన్షనర్ల సమస్యల సత్వర పరిష్కారాలకు పెన్షనర్ల డైరెక్టరేట్ను ఏర్పాటు చేయాలి. ఇక పెన్షనర్ల సమావేశాలు, ఉత్సవాలకు పెన్షనర్స్ భవన్ ప్రత్యేకంగా నిర్మించాలి. ఒకటో పీఆర్సీ కమిషన్ ప్రతిపాదనల ప్రకారంగా 20 సంవత్సరాలకే పూర్తి పెన్షన్ మంజూరు చేయాలి. గతంలో వాగ్దానం చేసినట్లుగా, మేనిఫెస్టోలో పొందుపరిచినట్లుగా బకాయి పడిన కరువు భత్యము, డిఆర్ అన్ని వాయిదాలు విడుదల చేసి మంచి ఫిట్మెంట్తో పీఆర్సీని వెంటనే ప్రకటించాలి. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగులకు ఇచ్చినట్లుగా పెన్షన్దారులకు కూడా ఇన్సెంటివ్స్ ప్రకటించాలి. సీనియర్ సిటిజన్స్ అయిన పెన్షనర్లకు ఆర్టీసీలో 50% రాయితీ కల్పించాలి.